ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమును బట్టి ధైర్యం కలుగుచున్నది. విశ్వాసమును బట్టి సంపూర్ణంగా మీరు ఆయన మీద ఆనుకొనుచున్నారు. మీ భారం ఆయన మీద మోపుచు ఆయన చాలినంత దేవుడు అనే ధైర్యంతో ముందు కొనసాగించండి. విశ్వాసాన్ని బట్టి పుట్టుకుంటువాడు లేచి నడవ నడవగలడు అనే నమ్మకము ధైర్యము పేతురులో కలిగెను. అందువలన వాని చేతులు పట్టుకొని నజరేయుడైన యేసునామములో లేచి నడుము అని లేవనెత్తెను. వెంటనే అతని పాదములు చీలమండలం బలము పొందెను. చుట్టూ నిలబడి చూసి విస్మయం చెందుతున్నటువంటి ప్రజలతో పేతురు ఇట్లా నేను, ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలుగచేసేదని అపోస్తుల కార్యం మూడో అధ్యాయం పదహారు వచనం చూస్తాం. ఆ ప్రకారమే దేవుడు నామము ఎడల గల విశ్వాసమును బట్టి దావీదులో ధైర్యము పుట్టెను. తనకంటే గొప్ప బలవంతుడైన గొలియాతును ఎదిరించినప్పుడు, నీవు కత్తెయు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించు ఇశ్రాయేలుకు అధిపతి అయిన యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నానని చెప్పి వడిసెల రాళ్ళతో గొలియాతును పడద్రోసెను. దేవుడు బిడ్డలారా, ప్రభు నామమున మీకు ధైర్యం కలుగును. కర్మేలు పర్వతమందు ఏలియా నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను సవాలు చేయుటకు కారణము దేవుని నామం పేరట వచ్చు ధైర్యమే. ఆకాశం నుండి అగ్ని వచ్చుటను గురించి సందేహించలేదు. దేవుని నామమును మహిమపరిచి యెహోవాయే దేవుడని నిరూపించెను. దేవుడి బిడ్డలారా, మీరు ధైర్యముగా ఉన్న ఎడల ప్రభు కొరకు సాహస కార్యములు చేయగలరు. అట్టి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.